రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు పెంచడం సరైనది కాదని CPM సీనియర్ నాయకులు జేవి రాఘవులు, పట్టణ కార్యదర్శి వివి జవహర్లాల్ అన్నారు. ఈ మేరకు mangalagiriలో వారు SITI NEWSతో మాట్లాడారు.
రాష్ట్రంలో విద్యుత్తు వినియోగపు ఛార్జీలు విపరీతంగా పెంచారు. ఈ పెంచడం సరైంది కాదని నిన్న మొన్న జరిగిన ఈఆర్సీ సమావేశంలో CPM పార్టీగా మేము నిరసనలు తెలియజేశాం. రాష్ట్ర వ్యాప్తంగాను mangalagiri ప్రాంతంలో కూడా అనేక సందర్భాల్లో ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి నిరసన కార్యక్రమాలు అనేకం చేశాం. ఒక ప్రక్కన విద్యుత్ ఛార్జీలు భారం ప్రజల మీద పడిందని చెప్పి ఉండగా మన ఏడీఈ గారు నిన్న మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు ఏడీఈ గారు మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీలు భారమైనవేమి కాదు, గతంలో వాడుకున్న దానికి ఇప్పుడు ఛార్జీలు వేస్తున్నాం తప్ప అదనంగా ఛార్జీలు పెంచలేదు అని చెప్పేసి పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. దీన్ని మేము CPM పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారులు ప్రభుత్వానికి ఈ రకంగా ఒత్తాసుగా మాట్లాడటం సరైంది కాదని చెప్తున్నాం. విద్యుత్ ఛార్జీలు పెరగటానికి ప్రధానమైన కారణం సర్దుబాటు ఛార్జీలు, సర్వీస్ ఛార్జీలు అనేవి, సర్ఛార్జీలు అనేవి అదనంగా మోపటమే విద్యుత్ ఛార్జీలు పెరగటానికి కారణం. ఈ సర్దుబాటు ఛార్జీలు భరించాల్సినటువంటిది విద్యుత్ సంస్థ భరించాలి, ప్రభుత్వం భరించాలి, కానీ ప్రజలు భరించాలి. వాడుకోని విద్యుత్తుకి మీరు వాడుకున్నారని చెప్పేసి ఈ సర్ఛార్జీలు కానీ సర్దుబాటు ఛార్జీలు కానీ కట్టమని చెప్పడం అంటే ఇది దుర్మార్గం కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకని ఏడీ గారు తక్షణం తన ప్రకటన ఉపసంహరించుకోవాలని చెప్పి విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నిన్న ఏడీ గారు ప్రెస్ మీట్ పెట్టారు, చెప్పారు రాఘవులు గారు. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పెంచాడు, దీన్ని నేను పెంచనని చెప్పి హామీ ఇస్తూ ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడిగి ఈరోజు ముఖ్యమంత్రిగా పీఠాన్ని అధిష్ఠానించారు. కానీ దురదృష్టకరం ఏంటంటే అధికారంలోకి రాగానే నెల రెండు నెలలు కాగానే విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి. మీరు ఒకసారి గమనించండి, దాని మీద బిల్లు మీద ఏ రకంగా ఉంటుందంటే కాల్చుకున్న బిల్లు ఉంటుంది, ఏదైతే ఎన్ని యూనిట్లు అయినాయో అన్ని యూనిట్లు బిల్లు ఉంటుంది. కానీ దానికి రెండంతల రెట్లు సర్ఛార్జీల పేరుతో బిల్లులు వేసి ఉంటాయి. ప్రజలు పిచ్చివాళ్ళు కాదు, ప్రజలు అమాయకులు అనుకుంటున్నారు ఏడీ గారు. ప్రభుత్వం అయ్యా కాల్చుకున్నది యూనిట్లు రేట్లు వేరేగా ఉంటుంది, కింద సర్ఛార్జీలు ఏ రకంగా వేశారో, ప్రభుత్వం ఏ రకంగా వేసిందో, ఆ సంస్థ ఏ రకంగా వేసిందో, ప్రభుత్వం ఏ రకంగా దాన్ని పరిగణిస్తుందో కనపడతా ఉంది.
ప్రజల్ని, ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేద్దామని అనుకోమాకండి ఏడీ గారు. ప్రజలకు అన్నీ తెలుసు. ప్రభుత్వం ఈరోజు పునఃపరిశీలన చేయాలి. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచి CPM పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బిల్లులు తగలబెట్టి ఆందోళన నిర్వహించాం mangalagiri పట్టణంలో. కనుక రాబోయే కాలంలో వెంటనే ప్రభుత్వం దీన్ని కనుక తగ్గించకపోతే ఆందోళన తీవ్రతం చేస్తామని చెప్పేసి CPM పట్టణ కమిటీ.